బోండాని తీసుకొని టమాటా చట్నీలో డిప్ చేసుకొని తింటూ ఉంటే ఉందండి, చాలా చాలా బాగుంది. బోండాలు అయితే crispy గా చాలా చాలా బాగున్నాయి. హలో అండి, ఈరోజైతే crispy గా బోండాలు అయితే చేసి చూపించబోతున్నాను. మా నెల్లూరు సైడ్ అయితే బోండాలని అంటాము, కొంతమంది పొంగనాలని కూడా అంటారు. నా దగ్గర కొంచెమే బియ్య పిండి అయితే ఉంది, దానిలో కొద్దిగా గోధుమ పిండి అనేది కలిపి బోండాలు అయితే చేసి చూపించబోతున్నాను. బియ్య పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొంచెము కొత్తిమీర తరుగు, అలాగే ఆ పిండికి సరిపడినంత సాల్టు, కొంచెము సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. సోడా ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత మొత్తము పిండి మొత్తము ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. పిండి అయితే ఇలా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిలో కొద్దిగా గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బాండిల్లో ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని చిన్న చిన్న ఉండలుగా బాల్స్ లాగా చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకుందాము. ఈ బోండాలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బోండా అనేది crispy గా మంచి టేస్ట్ అనేది ఉంటాయి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. నేనైతే చిన్న ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, బోండాలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇలా onion bondaalu అయితే చేసుకొని టమాటా చట్నీ, ఎర్రకారం లాంటివి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ బోండాలని రెండు వైపులా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, స్టమక్ పెయిన్ కూడా వస్తుంది. అందువల్ల చిన్న ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకుందాము. బోండాలు అయితే మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడైతే తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా crispy గా ఉండే onion bondaalu అయితే రెడీ అయిపోయాయి. నేను ఈ onion బోండాల్లోకి అయితే టమాటా చట్నీని అయితే వేసుకొని తింటున్నాను. మీకు టమాటా చట్నీ కూడా ఎలా చేయాలో నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, కావాలంటే చూసేసేయండి. బోండాలు అయితే crispy గా చాలా చాలా బాగున్నాయి. బోండాన్ని తీసుకొని టమాటా చట్నీలో డిప్ చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుందండి. లోపల కూడా పిండి పిండిగా లేకుండా crispy గా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ తగులుతూ చాలా చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.